తిరుపతి జిల్లా దొరవారి సత్రం మండలంలోని ఉచ్చూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పదో తరగతి ఫలితాల్లో మండల స్థాయిలో రెండో స్థానం నిలిచిన ఆధారం అనుష ఐదు వందల నలభై ఏడు మార్కులు, దామర్ల మాధురి ఐదు వందల పదమూడు మార్కులు సాధించారు. పాఠశాలలో డెబ్బై ఒక్క శాతం ఉత్తీర్ణత సాధించారు.
టీచర్లు అందరూ చాలా పిల్లకాయలకి పోరాడినారు. ఎందుకంటే వాళ్ళకి టాప్గా రావాలి మార్కులని, మన స్కూల్లో మంచి పేరు రావాలని చాలా ప్రయత్నం చేశారు. ఒక నైట్ కాదు, ఒక పగులు కాదు, సార్ వాళ్ళు డే అండ్ నైట్ ఉండి పిల్లకాయలను ఒక ఉద్దేశంలోకి తె- తెచ్చుకోవాలని చెప్పేసి పోరాడినారు. దానివల్ల పక్క బడికి కూడా పోకుండా ప్రయత్నం చేసుకోవాలని కూడా తిరగతా ఉన్నారు. దానివల్ల మనం కూడా పక్క స్కూల్కి అనేది పంపించకుండా మన స్కూల్ని మన ఊర్లో సార్ వాళ్ళు చెప్పించేదానికి తగ్గట్టుగా కాకుండా మనం ఏం చెప్పినా సార్ వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని బట్టి మనం ఆలోచన చేసుకొని మన స్కూల్లో మన ఊర్లో చేర్పించుకుంటే మనకి మంచిది, సార్ వాళ్ళకి పేరు బాగా వస్తుంది. దాన్ని బట్టి ఇప్పుడు వచ్చే మార్కులు మా పాపకనే కాదు, వచ్చిన పాప వాళ్ళకి అందరికి కూడా మంచి మార్కులు వచ్చినాయి. అనుషకు వచ్చి ఐదు వందల నలభై ఏడు ఫస్ట్, సెకండ్ వచ్చి మాధురికి వచ్చి ఐదు వందల పదమూడు, థర్డ్ వచ్చి ఆ, నాలుగు వందల కాటూరు పూజ. కానీ సాలు ఈ సబ్జెక్ట్ కి ఈ సంవత్సరానికి సిలబస్ మారిన దానికి సార్ వాళ్ళందరూ ఆ కష్టపడిన దానికి ఫలితం దిక్కింది, ఫలితం దిక్కింది. దానివల్ల సార్ వాళ్ళకి అందరికి కూడా ధన్యవాదాలు చేస్తా ఉన్నాను.